నిత్యానంద స్థితి. అందుకే ఆయన అన్నపూర్ణాష్టకం చేస్తే ఇది కావాలి అని అడిగారు. నాకు కావలసింది ఏది అంటే అమ్మా ఈ నిత్యానంద స్థితి నాకు కావాలి. అన్నం తిని శరీరంతో ఉండడం కాదు, శరీరంతో నేను సాధన చేసి శరీరము కన్నా భిన్నమైన ఆత్మగా నేను నిలబడగలిగిన స్థితిని జ్ఞానము చేత నువ్వు నాకు కటాక్షించి నిత్యానందముని ఇవ్వాలి. అందుకే ప్రారంభమే దేంతో మొదలెట్టారంటే నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరి. అసలు అన్నపూర్ణాష్టక ప్రారంభమే నిత్యానందకరి. అసలు ఎవరైనా ఊహిస్తారా? పూట పూట అన్నం పెట్టే తల్లి అని మొదలెట్టాలి, గంట గంటకి అన్నం పెట్టే తల్లి, మన ఆకలిని బట్టి అడగాలి. కానీ ఆయన అడగలేదు అమ్మవారిని. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరి అని మొదలెట్టారు. అంటే అమ్మా నేను అన్నం తిని ఇది పెరిగితే ఏమిటమ్మా ఉపయోగం? అలా కొన్ని కోట్ల జన్మలు పెరిగింది, పెరుగుతుంది, తరుగుతుంది, పడిపోతుంది, మళ్ళీ ఇంకో దాంట్లోకి ఎడుతుంది, మళ్ళీ అక్కడ పెరుగుతుంది, తరుగుతుంది, పడిపోతుంది. అది కాదు, ఇందులో ఉంటూ దీన్ని సాక్షిగా చూస్తూ బ్రహ్మానందమును పొందగలిగిన స్థితి నీ అనుగ్రహం చేత రావాలి. నాకు ఆ జ్ఞానభిక్ష పెట్టు. నిత్యానందకరి అని మొదలెట్టారు. అన్నపూర్ణాష్టకాన్ని నిత్యానందకరితో మొదలెట్టారు. కాబట్టి తల్లి అటువంటి స్థితిని ఇమ్మని అడుగుతారు. అందుకని ఎవరు శంకరులు అంటే నిత్యానందాయ నమః. ఆయన నిత్యము ఆనందముగా ఉండేటటువంటి రూపమున్నవారు, నిత్యానందమే ఆయన రూపమై ఉన్నది. అంత గొప్ప స్థితిని పొందిన మహాపురుషులు. అటువంటి వారు నిరాతంకాయ నమః. నిరాతంకాయ నమః అంటే భయరహిత స్థితి. భయమన్న మాటే లేదు. భయమన్న మాటే లేదు అంటే ఆయనకి భయమా, ఆయన్ని చూసి మనకు భయమా? ఎందుకంటే రెండుంటాయి. ఇప్పుడు నేనంటే భయం లేదండి అన్నారనుకోండి, నేనంటే ఎవరికి భయం లేదండి అంటే ఎవరూ నాకు భయపడరని. అట్లాగే నాకు భయం లేదండి అన్నాడు అనుకోండి, నేను ఎవరి గురించి భయపడనని. రెండున్నాయి కదా. నిరాతంకాయ నమః అంటే ఆయనకి భయం లేదా, ఆయనంటే ఎవరికి భయం లేదా అంటే రెండూను. రెండింటిలో ఏదో ఒకటే చెప్పారనుకోండి, అక్కడ రెండోది అసంపూర్ణం, ఆ రెండోది లేదన్నది అన్వయం అవుతుంది. రెండు ఎందుకంటే మొదట ఆయన చెప్పింది ఏంటంటే నా వలన మీకెవ్వరికీ భయం లేదు. ఎందుకంటే ఆపత్ సన్యాసం తీసుకున్నప్పుడు ప్రైషమంత్రం చదివారు. ప్రైషమంత్రం చదివారు అంటే దాని అర్థం ఏంటంటే లోకము నన్ను చూసి భయపడవలసిన అవసరం లేదు, ఏ భూతమునకు ఏ ప్రాణికి నా వలన అపకారము జరగదు, నన్ను చూసేటప్పటికి మీరు ఓదార్పు పొందవచ్చు, నన్ను చూసేటప్పటికి స్వాంతన పొందవచ్చు. అది మనుష్యులు కాదు, ఏ భూతమైనా సరే.
అంటే సన్యాసి ఎలా వెళ్ళిపోతున్నాడు అంటే భయపడవలసిన అవసరం లేదు, ఆయన వలన మనకి ఏ విధమైనటువంటి అపకారం జరగదు. ఎందుకంటే అహింసావ్రతం, వాళ్ళు ఎవరిని బాధ పెట్టే అవకాశం లేదు, స్వార్థం లేదు, లోకోపకారం, త్యాగే నైకే అమృతత్వ మానసు. కాబట్టి ప్రైషమంత్రం చదువుతారు, అది చదివారు. కాబట్టి ఆయన వలన లోకానికి ఏ విధమైనటువంటి భయం లేదు కదా. ఆయనని చూసేటప్పటికీ స్వాంతన, ఆయన ఉన్నారు మనకేం బెంగింకా అని ఒక స్వాంతన. ఏ విషయంలో మళ్ళీ అది వస్తుంది కదా, ఏ విషయంలో స్వాంతనండి అంటే ఏ విషయంలో కాదండి అని వలసి ఉంటుంది. ఏదైనా ఆయన ఇవ్వగలరు. గురువు బ్రహ్మము, ఆయన నీ అవసరాన్ని బట్టి నీ అవసరాన్ని తీర్చగలరు. కాదంటావా మోక్షస్థితి వరకు కావలసిన జ్ఞానమును ఇవ్వగలరు. ఆయన ఏమి ఇవ్వలేని, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, భక్తిని ఇచ్చినప్పుడు భక్తి ద్వారా ఈశ్వరానుగ్రహంతో అన్నీ సంపాదించుకునేటట్టు చేస్తారు. కాబట్టి అన్నీ ఇవ్వగలరు. లోకము ఆయనను చూసి భయపడవలసిన అవసరం లేదు, ఆయన లోకమును చూసి భయపడవలసిన అవసరం లేదు. ఎందుకని అసలు లోకమన్న రెండోది ఆయన దృష్టిలో ఉంటే కదా. ఇప్పుడు లోకమన్నదోటి ఆయన దృష్టిలో ఉందనుకోండి, అప్పుడు ఆయన భయపడలేదండి అనాలి. అసలు ఆయన ఉన్నది అద్వైత స్థితి, రెండు లేవు ఒక్కటే. అంతటా ఏ బ్రహ్మమున్నదో ఆ బ్రహ్మము కన్నా తాను భిన్నము కాదు. అసలు రెండో వస్తువు లేనప్పుడు భయం ఏమిటి ఉంటుంది? ఇంకా భయపడడానికి ఏముంది? గాఢ నిద్రలో సుషుప్తిలో భయపడడానికి ఏముంది? అక్కడ ఏం లేదు. పక్కన త్రాచుపాము ఎక్కి దిగిపోయి వెళ్ళిపోయింది అనుకోండి, ఆయనకి తెలీదు.